Hello hello
Hello
hello అమ్మా, ప్రే షలోమ్ అమ్మా, ప్రైజ్ లార్డ్ మేడం గారు.
షలోమ్ అండి, కల్వరి బుక్ సెంటర్.
అమ్మా అమ్మా బాగున్నారా?
చెప్పండి. బాగున్నాను బ్రదర్, మీరు ఎలా ఉన్నారండి?
ఆ బాగున్నానమ్మా. కాకపోతే ఏంటంటే మా బామ్మర్ది గారికి ఒక ఆయనకి ఎయిడ్స్ వచ్చి ఆరు సంవత్సరాలు బట్టి ఇబ్బంది పడతా ఉన్నాం అమ్మా. ఇంకెక్కడికి పోవాలో అర్థం కావట్లేదు. చాలా దిక్కులా తిప్పాము. కానీ కొన్ని ఇబ్బందుల వల్ల ఆయన ఆర్థికంగా బాగున్నాడు కానీ అమ్మ ఆరోగ్యపరంగానే చాలా ఇబ్బందుల్లో ఉన్నాడమ్మా, చిక్కుల్లో కలిపాడు. ఆ, చాలా ఇబ్బంది అయిపోయింది తల్లి.
ఓకే, హాస్పిటల్కి తీసుకెళ్ళలేదండి బ్రదర్?
ఆహా, అక్కడ గు- ఆ, తీసుకెళ్ళామమ్మా, హాస్పిటల్ తీసుకెళ్ళాము. కాకపోతే ఏంటంటే ఈయన దాదాపు ఒక ఐదారు సంవత్సరాల కన్నా ఎక్కువ బతకడండి.
ఓకే.
ఇక ఉన్నన్నాళ్ళు మందులు వాడుకోవటమే, ఇబ్బందులు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా మందులు అవి తీసుకోమన్నారమ్మా. ఏంటంటే మనం వాళ్ళ దగ్గరే ఉంటున్నాము, నేను ఇల్లరికం ఉంటాను. వాళ్ళు ఆర్థికంగా కొంచెం ఈ ఊర్లో వాళ్ళే కొంచెం బాగా ఉంటారన్నమాట. అదేంటంటే ఆయన భారం నా మీద పడిపోయింది. చాలా దిక్కులు తిప్పాము. వాళ్ళ ఆవిడ కూడా విడాకులు ఇస్తానని చెప్పేసి అది ఒక కేసుకు ఫైల్ చేసిందమ్మా మొన్న. ఏం అర్థం కావట్లేదు తల్లి. అదే కొంచెం మీకన్నా చెప్తాం, ఫోన్ చేస్తాము, ఇక మరి ఏమన్నా పరిష్కారం ఏమన్నా ఉంటుందా అనే ఆలోచనతో తల్లి, ఏమనుకోవద్దమ్మా. అది ఇబ్బంది అయిపోయింది మేడం గారు. ఎలా అమ్మా అది పరిష్కారం ఎలా అవుతుంది తల్లి? ఏమన్నా అవకాశం ఉంటుందా?
అది అది తెలీదు బ్రదర్. మీకు ప్రార్థన ఒకటే అంటే ప్రార్థన చేయండి.
ఆ, అమ్మా
మీకు ప్రేయర్ టవర్ నెంబర్ కూడా ఇస్తాను, ఒకసారి ఆ నెంబర్కి కాల్ చేసి ప్రేయర్ చేయించుకోండి.
అమ్మా అమ్మా ఇప్పుడు ఇంకోటి ఏంటంటమ్మా, ఒకవేళ అయ్యగారిని కలవచ్చమ్మా? కలవరు సతీష్ గారిని ఒకవేళ తీసుకొచ్చి ఆయన దగ్గర చూపించవచ్చా
కలవచ్చు బ్రదర్, కానీ ఇప్పుడైతే అయ్యగారు ఫ్రీగా లేరండి.
అమ్మా?
విజిటింగ్ అవర్స్ ఉంటాయి బ్రదర్. అయ్యగారు ఫ్రీగా ఉన్నప్పుడు విజిటింగ్ అవర్స్ ఏర్పాటు చేస్తారు.
ఆ, ఆ,
అప్పుడు వచ్చి మీరు డైరెక్ట్గా అయ్యగారిని కలవచ్చు, ప్రార్థన కూడా చేయించుకోవచ్చు.
ఆ, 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 ఎప్పుడు ఏ టైం అమ్మా? కొంచెం ఏమన్నా టైం ఇప్పిస్తే అమ్మా మనం.
టైం తెలీదు బ్రదర్, అంటే అయ్యగారు ఫ్రీగా ఉన్నప్పుడు చెప్తారండి, లైవ్లో అనౌన్స్ చేస్తారు.
ఉమ్. అయితే అమ్మగారు, ఇక్కడ లోకల్ గా ఒక చర్చికి వెళ్తాడు ఇతను.
చెప్పండి.
ఆ ఇక్కడ గుంటూరులో చర్చికి వెళ్తాడమ్మా. అక్కడ ఏంటంటే పాస్టర్ అమ్మ గారితో ఇతను అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఆ, ఆమె ద్వారా వచ్చిందని చెప్పేసి ఇల్లు గొడవ. అంటే పాస్టర్ గారికి ఎయిడ్స్ ఉందండి.
ఓకే.
ఆ పాస్టర్ గారి ద్వారా వాళ్ళ ఆవిడకి వచ్చి ఉండొచ్చు పాస్టర్ అమ్మ గారికి. ఆ, ఈయనేమో చర్చికి వెళ్తా ఉంటాడు. చర్చికి ఈయన నలభై ఐదు లక్షలు డొనేట్ చేశాడు.
ఓహో.
ఆ, అట్లా ఆ విధంగా సన్నిహితం అయిపోయి మేడం గారు ఆయనకి ఎయిడ్స్ తెచ్చుకున్నాడండి. చాలా ఇబ్బందుల్లో ఉన్నామమ్మా, అసలు మాట్లాడడానికి కూడా మాట రావటం లేదు తల్లి, అంత ఇబ్బంది అయిపోయింది.
అయ్యో,
ఆ ఆమెమో విడాకులు ఇస్తానంటుంది. అది విషయం అమ్మా. కొంచెం ఏదైనా కానీ కొంచెం సార్తో కొంచెం ఏమైనా అపాయింట్మెంట్ ఏర్పాటు చేయిస్తే ఇతను.
అది నాకు నేను మీకు ఫోన్ చేస్తాను బ్రదర్. అంటే అయ్యగారు విజిటింగ్ అవర్స్ పెట్టినప్పుడు నేనే ఫోన్ చేసి చెప్తాను బ్రదర్, ఓకేనా?
ఏమ్మా ఎప్పుడమ్మా?
అంటే తెలీదు బ్రదర్, ఎప్పుడు పెడతారో తెలీదు, నాకు కూడా సరిగ్గా తెలీదు బ్రదర్.
ఆ, లేదంటే అమ్మగారు అయ్యగారి దగ్గర ఎవరన్నా సన్నిహితంగా ఉంటారు అమ్మా, ఎవరన్నా ఒక్క నెంబర్ ఇస్తే ఇది ప- కొంచెం బతికించుకోవడానికి, ఆ ఇది బతికించుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తానమ్మా.
ఖచ్చితంగా సరే, ఇన్ఫర్మేషన్ నంబర్.
అదే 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 అదే.
ఓకే అండి, ఇన్ఫర్మేషన్ నెంబర్ ఇస్తాను, రాసుకుంటారా?
ఆ చెప్పండి ఒకసారి రాసుకో బాబు ఒకసారి.
ఒక నిమిషం అండి, పెన్ పేపర్ తీసుకుంటాం. చెప్పండి madam.
Eight double zero
Eight double zero okay
మళ్ళీ ఎయిట్ డబల్ జీరో
ఓకే
ఇంకోసారి ఎయిట్ డబల్ జీరో ఫోర్.
అమ్మ ఇప్పుడు ఆ కలవరి సతీష్ అయ్య గారి దగ్గర ఉంటారు ఆయన?
eight double zero eight double zero eight double zero four అండి.
అవునండి.
అమ్మా
పేరేం పేరండి?
పేరు అది ఇన్ఫర్మేషన్ నెంబర్ బ్రదర్, అంటే లిఫ్ట్ చేసే వాళ్ళు మాట్లాడతారు.
ఉమ్.
మీ పేరు చెప్పకూడదు బ్రదర్, అంటే కంగారు.
ఆ పర్లేదులే, అది పేరు చెప్పకూడదు కాన్ఫిడెన్స్ అది. అమ్మ ఇప్పుడు ఈయన సార్ దగ్గరే ఉంటారా అయ్యగారి దగ్గర అమ్మా?
కాదండి, అంటే అయ్యగారు ఫ్రీగా ఉన్నప్పుడు మీకు విజిటింగ్ అవర్స్ ఎప్పుడు చెప్తారు అనేది వాళ్ళు చెప్తారు.
ఆ, ఆ, అయ్యగారు ఫ్రీని బట్టి చెప్తారమ్మా.
అంటే ఇప్పుడు మీటింగ్స్ అన్నీ ఉన్నాయి కదండి, ఇప్పుడు మళ్ళీ న్యూ ఇయర్ కూడా వస్తుంది కదా,
ఆ ఆ
మేబీ నెక్స్ట్ మంత్లో పెడుతుండొచ్చండి విజిటింగ్ అవర్స్, అప్పుడు అయ్యగారు ఫ్రీగా ఉంటారు.
అవునమ్మా, ఎందుకంటే ఇది ఆసియా ఖండంలోనే పెద్ద చర్చి కదమ్మా, అయ్యగారు పెద్ద సంఘం కదా, చాలా బిజీ ఉంటారమ్మా నాకు తెలుసు.
అదే మేబీ నెక్స్ట్ మంత్లో పెడుతుండొచ్చండి, న్యూ ఇయర్ తర్వాత ఖచ్చితంగా విజిటింగ్ అవర్స్ ఏర్పాటు చేస్తారు అనుకుంటాను.
ఆ, ఆ,
నేను కూడా మీ నంబర్ రాసుకుంటాను బ్రదర్, ఒకవేళ నాకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే.
ఉమ్. అంటే ఇప్పుడు అంటే వన్ మంత్ పడుతుందమ్మా? ఇప్పుడు ఇప్పుడు బుక్ చేసుకుంటే వన్ మంత్ దాకా పడుతుందా అమ్మా?
అవునండి.
ఆ, ఇప్పుడు మా- మా మా టైం వచ్చేలేక వన్ మంత్ పడుతుంది ఇప్పుడు బుక్ చేసుకుంటే
మీ టైం కాదు బ్రదర్, అంటే అది ఇప్పుడు ఖచ్చితంగా రేపు నెక్స్ట్ మంత్ పడుతుంది అని చెప్పలేము.
అమ్మా. ఆ,
అయ్యగారు ఫ్రీగా ఎప్పుడు ఉంటే అప్పుడు చెప్తారండి.
ఆ, అయితే one month, two month, three month అలా అవ్వచ్చు అమ్మా. టెస్ట్లు ఏమన్నా తీసుకురావాలా? ఇతను సిడి ఫోన్ కౌంట్ కానీ అవన్నీ టెస్టులు ఉన్నాయమ్మా.
అవునా?
ఆ, అది ఇవన్నీ టెస్టులు తీసుకురమ్మంటారమ్మా ఎయిడ్స్ సంబంధించిన?
అవన్నీ తెలీదు బ్రదర్, నేను నంబర్ ఇచ్చాను కదా, ఒకసారి వాళ్ళకి కాల్ చేయండి, మాట్లాడతారు.
అమ్మా అమ్మ మీదమ్మా ఇది ప్రేయర్ ఆయిలా?
ఇది ఇది కాదండి, ఇది బుక్ సెంటర్, బుక్ సెంటర్కి చేశారు.
ఆహా, ఇది బుక్ బుక్స్ ఉంటాయమ్మా మన దగ్గర.
అవునండి,
అమ్మ అమ్మ అమ్మగారు,
చెప్పండి.
అమ్మ ఇప్పుడు యేసువారు మన పాపాల కోసం చనిపోయినట్టు ఆ వాస్తవంగా మనం అదే నమ్మి మనం పరలోకం వెళ్తాం, మనం బాప్టిజం తీసుకుంటాం కదా తల్లి. నేను బైబిల్ మొత్తం చూశానమ్మా, యేసువారు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు పాత నిబంధనలు కానీ కొత్త నిబంధనలు కానీ ఎక్కడ కనిపించలేదమ్మా. అది కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది తల్లి. అది ఎక్కడ ఉంటుందమ్మా? చదువుతానమ్మా, ఏమైనా ఉంటుందా అమ్మా?
బ్రదర్ మీరు ఇప్పుడు
అమ్మా
ఒక నిమిషం బ్రదర్,
ఆ కొంచెం చెప్పండి అమ్మా, కొంచెం చదువుతాను తల్లి.
నాకు మీ మీ అడిగిన ప్రశ్న క్లారిటీ రాలేదు.
అమ్మా, యేసువారు మనుషుల పాపాల కోసం చనిపోయాడు అనడానికి నిర్ధారణంగా ఒక వచనం కావాలి. అంటే ఇక్కడ ఆడేం జరుగుతుందంటే, యేసువారిని సిలువేసేటప్పుడు ఈయన దేవాలయం కన్నా గొప్పవాడిని అంటున్నారని ఒక అభియోగం, రెండు ఈయన యూదుల రాజును అంటున్నారని రెండో అభియోగం. ఈ రెండింటి మీనే ఆయన్ని సిలువేసి చంపారమ్మా. రాజు కూడా ఏంటి, ఇతను మంచివాడు, ఇతను వదిలిపెడదాం, బరబ్బాని సిలువేసి చంపుదామంటే యూదులు ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకోరంటే, యెహోవా పాత నిబంధన కాలంలో నేను తప్ప మరొకడు లేడు, నీటినే గాని ఆకాశంనే గాని భూమినే గాని గాలిలే గాని మరొకడు దేవుడు లేడు, రాడు, అట్టి వారిని రాళ్ళతో కొట్టి చంపమని చెప్పేసి యెహోవా గారు ఒక ఆజ్ఞ ఇచ్చున్నారన్నమాట. అది యూదులు బాగా కంఠపథంగా వాళ్ళు పాటిస్తారన్నమాట. ఆ విధంగా ఈయన నేను దేవుని కన్నా గొప్ప అని అన్నాడు, దేవాలయం కూలగొట్టి ఏడు రోజుల్లో కట్టిస్తానని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్నారు. కాబట్టి ఇతన్ని చంపండి, బరబ్బాని వదిలిపెట్టండి అని చెప్పేసి యూదులు, అంటే యూదులు, ఈయన కూడా యూద యూదుడేనమ్మా, యేసు కూడా.
నాకు అర్థమైంది బ్రదర్, మీ ప్రాబ్లం అర్థమైంది.
ఆ ఇప్పుడు అమ్మ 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 లైన్లో ఉంటానమ్మా.
ఒక నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
Hello hello.
ఉన్నారండి కాల్లో అయితే.
ఆ, సరే సరే.
హలో.
అమ్మా అమ్మ
షలోం బ్రదర్, చెప్పండి అమ్మా.
అమ్మ అమ్మ నా నా ప్రశ్న ఏంటంటే అమ్మా, మనుషుల కోసం, మనుషుల పాపాల కోసం యేసువారు ప్రాణత్యాగం, శిలువ మీద యేసువారు ప్రాణత్యాగం అనేది ఉంది కదా. ఆ రక్తాన్ని నమ్ముకునే మనం బాప్తిజం తీసుకుంటాం కదా. ఈ వచనం యేసువారు మనుషుల పాపాల కోసమే చనిపోయారు అనడానికి పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ ఎక్కడ రాసి ఉంది అనేది నా డౌట్ తల్లి. అంటే నేను చదివానమ్మా.
అలా అదే అన్న, ఒక మాట అడగొచ్చా మిమ్మల్ని?
అమ్మ అడగను తల్లి.
మీరు ఏ చర్చికి వెళ్తారన్నా?
అమ్మ పెంతెకోస్తమ్మా. ఆ,
అక్కడ చేస్తారా అన్న ఇది ఈస్టర్
అమ్మా
ఈస్టర్ పండుగలాగా అక్కడ చేస్తారా?
ఆ, చేస్తారమ్మా.
అంటే కొన్ని చర్చిల్లో కొన్ని కొన్ని మాత్రమే చేస్తారు, కొన్ని చేయరు, అందుకు అడుగుతున్నాను అన్న.
ఆ,
అయితే దే ఆయన వచ్చిందే పాపుల కోసం వచ్చాడు దేవుడు, పాపుల కోసం.
పాపుల కోసం.
ఇప్పుడు మత్తయి సువార్తలో యేసుక్రీస్తు జననం ఉంటది కదన్నా, ఉంటది కదా, ఆయన్ని ఎందుకు పంపించారు?
అవునమ్మా. ఉమ్,
యుగాలు తరాలు అన్నిటి నుంచి చెప్పుకుంటూ మనిషి యొక్క పాపం రక్తం చిందిస్తేనే గాని పోదు, అది పరిశుద్ధుల రక్తము కావాలి.
ఆ, టి, టి, ఆ, ఉమ్.
పాపక్షమాపణ అనేది పరిశుద్ధమైన రక్తంతో జరుగుతుంది. అందుకే ఆయన్ని ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించినట్టుగా మనము కొత్త నిబంధనగా చూడగలం.
ఇప్పుడు అమ్మాయి యేసువారు యేసువారు పరిశుద్ధ రక్తమేనమ్మా, నిజమేనా?
అవునా అన్న?
ఇప్పుడు యూదా వంశమున నీతి చిగురును పుట్టింతును, ఆయన రాజగును, రాజే రెండు జనాంగమును ఏకం చేయను, ఆ దీర్ఘకాలము పాలించును, రాజ్యము నెమ్మదించును అని చెప్పేసి ఒక వచనం ఉంటుంది యేసు పేరిట, అవునా?
అది ఎక్కడన్నా రిఫరెన్స్ రిఫరెన్స్ చెప్పండి.
ఇప్పుడు యూదా వంశం నీతి, ఇప్పుడు యూదా ఈ- చెప్తానమ్మా, యూదా వంశము నీతి నీతి చిగురు కదా ఆయన.
అది
ఇప్పుడు ఏ వంశం నుంచి వచ్చాడు?
అది అది రిఫరెన్స్ యెషయా గ్రంథంలోదన్నా.
సరే, ఏదో గంధం. ఇప్పుడు యూదా వంశంలోనే కదా ఇతను వచ్చింది, అవునా?
ఇప్పుడు యూదా తన కోడలతో వ్యభిచారం చేస్తాడు కదా. ఇప్పుడు ఆ యూ- ఇప్పుడు మీకు ఒక స్టోరీ ఉంటుంది. ఆ
అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని మాట్లాడినామండి. ఇప్పుడు యూదా యూదా వంశంలో నుంచి వచ్చారు, కానీ యూదా కోడలకైతే యేసుక్రీస్తు పుట్టలేదు కదా.
అమ్మ చెప్పు చెల్లెమ్మ. ఉమ్. ఆ, ఆ, అవునమ్మా.
ఆ వంశం నుంచి తరతరాలు మార్చుకుంటూ మార్చుకుంటూ మార్చుకుంటూ, ఎందుకంటే ఆయన పాపుల కోసమే వచ్చాడు అని నిరూపించడం కోసం అదొక సాక్ష్యం చూస్తున్నారు.
కాదమ్మా, నా ప్రశ్న ఒకటి మీరు మీరు దాటివేస్తున్నారు చెల్లెమ్మ. నేనేం అడుగుతున్నానంటే, యూదా అనే వ్యభిచారి కదా, ఇతను వ్యభిచారాల దగ్గరికి వెళ్తాడు, ఇతను ఈయనకి అలవాటు ఉంది.
అవును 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 కోడలు
ఆ కోడలే కాదు, అంతకుముందు కూడా ఇతను వ్యభిచారుల దగ్గరికి వెళ్తుంటాడు పొద్దుగులు. ఆ ఆ విధమైనటువంటి మనసత్వం కలిగినటువంటి ఇతను, ఇతనే అపవిత్ర రక్తం అయిపోయింది కదా. మరి ఇతని రక్తం ద్వారా వచ్చినటువంటి యేసు కూడా మరి వ్యభిచారం వంశం కిందకే వస్తాడు కదా, అపవిత్ర రక్తమే కదా అది కూడా. మరి నీతిమంతుడు ఎలా అవుతాడు అనేది నా ప్రశ్న అమ్మా.
అన్న ఆయన ఇప్పుడు ఇప్పుడు మరియమ్మ గారికి పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించింది, కానీ మనుషులు ఇదిలో గర్భం ధరించలేదు కదన్నా. ఆమె ఏ పాపము లేకుండా పరిశుద్ధంగా గర్భం ధరించింది కదా.
ఇప్పుడు ఒకే మా- మీరు ఓకే ఓకే ఇప్పుడు ఈ వచనం, ఈ ప్రవచనం ఎక్కడుందమ్మా?
అయితే ఆమె యోసేపు
యూద ఇప్పుడు మేరీ పరిశుద్ధాత్మ ద్వారానే గర్భం ధరించుద్ది, అప్పుడే యేసు పుడతాడు అనేది
ధరించింది. ఆ
ఎక్కడుంది?
లూకా సువార్త మత్తయి సువార్తల్లో ఉంది కదన్నా.
ఏముంది అంటే యూ- మేరీని పరిశుద్ధాత్ముడు వచ్చి కమ్ముకుంటాడు, అప్పుడు యేసు పుడతాడని రాసుందా?
అలా ఏం లేదన్నా, కానీ గర్భడిన దూత.
మరి అలా ఏం లేకుండా ఏ- కాదమ్మా.
ఒక్క నిమిషం అన్న, నన్ను మాట్లాడియండి ఒక్క నిమిషం, నేను చెప్తున్నాను వినండి.
చెప్పండి, చెప్పండి అమ్మా, చెప్పండి.
మీరు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు మనిషి మనిషి ద్వారా ఇప్పుడు యూదా ఉన్నాడు, యూదా పాపిష్టి మనిషే కాదని నేను అనట్లే, కానీ ఆయన వంశంలోంచి వచ్చిన యోసేపు భార్యగా ప్రదానం చేయబడి ఆవిడ పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించబడి యేసుక్రీస్తు జన్మ జరిగింది.
ఉమ్.
అంతేకాని మనిషి చేతులలో జరగలేదు అది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీరు అనేది ఆ ఆయన వంశం మంచిది కాదు అని అంటున్నారు. ఆ యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు? పాపులను రక్షించడానికే కదా వచ్చాడు, పరిశుద్ధుల కోసమైతే కాదు కదా.
అదేంటమ్మా, ఇప్పుడు పాపుల కోసమే అంటే ఇప్పుడు అందరూ రేప్ చేసే వాళ్ళు ఉంటారు, మర్డర్లు చేసే వాళ్ళు ఉన్నారు, మరి ఇప్పుడు హమాస్ తీవ్రవాదులు ఉన్నారు.
అన్న మీకు ఒక మాట చెప్పనా నేను?
చెప్పేది అమ్మా, హమాస్ తీవ్రవాదులు ఉన్నారు.
కాదన్నా, మీరు లోకాచారంలో లోకాచారంలో ఆలోచించొద్దు మీరు లోకాచారంలో పుట్టలేదు ఆయన.
అమ్మ ఒక్క నిమిషం అమ్మా, నేను చెప్పేది విను తల్లి. అమ్మా నేను చెప్పేది వింటారా? ఇప్పుడు హమాస్ తీవ్రవాదులు ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? మరి యేసుని నమ్ముకుంటున్నారు. మరి ఇప్పుడు హమాస్ తీవ్రవాదులు ఇజ్రాయేలీల్ని చంపారు, ఆ చిన్న పిల్లల్ని కూడా రేప్ చేశారు. మరి చిన్న పిల్లల్ని రేప్ చేసి అక్కడ గొంతులు కోసి పడేశారు. వాళ్ళు పాపులే కదా. వాళ్ళు యేసుని నమ్ముకుంటారు, మరి పరలోకం చేస్తారా? యేసు వారి దగ్గరికి వెళ్ళిపోతారా?
పరలోకము
చేరతారా? మరి యేసు వారిని నమ్ముకున్నారు వాళ్ళు, మరి హమాసు తీవ్రవాదులు ఆ నమ్ముకున్నారమ్మా.
వాళ్ళు నమ్ముకున్నారా? వాళ్ళంత దుర్మార్గంగా అన్న ప్రతి పాపానికి శిక్ష ఉంది, శిక్ష లేదు అని అంటే శిక్ష ఉంది.
మరి ఇంకా శిక్ష ఉంటే ఇంకా యేసు ఎందుకంటే? ఇప్పుడు మీరు ఒక మాట మీద నిలబడండి. మీరు ఏమన్నారు?
చెప్పండి.
యేసు యేసు వారు పాపుల కోసమే వచ్చాడన్నారు. మరి హమాస్ తీవ్రవాదులు మహాపాపులాలు, వాళ్ళు యేసుని నమ్ముకున్నారు. మరి వాళ్ళు పరలోకం వెళ్తారా? యేసు వారి దగ్గరికి వెళ్తారా?
ఇప్పుడు వాళ్ళు గతంలో వాళ్ళ జీవితం ఎలా ఉంది, యేసుని నమ్ముకున్న తర్వాత ఎలా ఉంది వాళ్ళ జీవితం?
అమ్మ ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ అన్ అందరిని చంపేశారు కదండి.
సేమ్ ఉందా?
అందరిని చంపేసి వాళ్ళు ఇప్పుడు లేదమ్మా, ఇప్పుడు ఆల్రెడీ మంచోళ్ళు అయిపోయారు వాళ్ళు, గృహలో మంచోళ్ళు అయిపోయారు వాళ్ళు.
సే సేమ్ ఉందా అన్న?
ఇప్పుడు అమావాస్య తీవ్రవాదులు ఏం చేస్తున్నారంటే ఆ టన్నల్స్ లోకి వెళ్ళిపోయి వాళ్ళు యేసు నమ్ముకున్నారు, బాప్టిజం తీసుకున్నారు. ఇప్పుడు ఇజ్రాయెలీలు వెళ్ళి చంపేస్తున్నారు వాళ్ళని. ఇప్పుడు వాళ్ళు మరి పరలోకానికి వెళ్తారా? ఇజ్రాయెల్ యూదులు చంపి టన్నల్లోకి వెళ్ళి మారు మనసు పొందారు వాళ్ళు. మరి వాళ్ళు మరి ఇప్పుడు మారు మనసు మంది వాళ్ళు మంచోళ్ళు అయిపోయారు. మంచోళ్ళు అయిపోయినాక యెహోవా
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు పరలోకానికి వెళ్తారా వెళ్ళరా అనేది మన ప్రశ్న కాదు, అది అది తీర్పు వాళ్ళకి జరుగుతుంది. వాళ్ళు చేసిన పాపాన్ని బట్టి అలా మనం నిర్ధారించలేం కదన్నా, ఒకళ్ళ తప్పును మనం నిర్ధారించలేం కదా.
అవునమ్మా, నేనేమో నిర్ధారణ అనేది కావాలి కదా ఇప్పుడు. అరే తల్లి, ఇప్పుడు నువ్వు యేసు పాపుల కోసం వచ్చాడన్నావు, పుణ్యాతుల కోసం యేసు రాలేదన్నావు, భక్తుల కోసం మంచి వాళ్ళు, దేవుడు అనేవాడు మంచి వాళ్ళ కోసం ఉంటాడా, దుర్మార్గుడు వాళ్ళు దుర్మార్గుడు కోసం ఉంటాడా?
ఇప్పుడు వచ్చాడు, వాళ్ళు పా పశ్చాత్తాప పడినప్పుడు
దేవుడు అనేవాడు మంచి వాళ్ళు రక్షించాలా, దుర్మార్గుని రక్షించాలా?
ఇప్పుడు దుర్మార్గుడు దుర్మార్గంగా చచ్చిపోవడం ఆయనకి ఇష్టం లేదన్నా.
ఆ
ఇప్పుడు దుర్మార్గుడు అనేవాడు ఉన్నాడు, వాడు దుర్మార్గంతో చచ్చిపోవడం ఆయనకి ఇష్టం లేదు. ఆ దుర్మార్గుడు మనసు మార్చుకుని పశ్చాత్తాపడి మంచిగా మారి దేవుని పాదాల యొద్ద కన్నీటితో ఒప్పుకున్నప్పుడు ఆయన పా వాళ్ళ పాపం ఆయన పరిహరించాడు. అంతేగాని పాపంతో ఉన్నవాడు పరలోకానికి ఎలా వెళ్తాడన్నా?
కాదు, ఒక్క ఒక పని చేద్దాం అమ్మా.
అయినా ఇప్పుడు ఒక తప్పులు ఒప్పులు మనం తీర్చడానికి మనమెవరు అన్నా?
ఇప్పుడు మీ మీకు మ్యారేజ్ అయిందా అమ్మా? మీకు పెళ్ళి అయింది కదా అమ్మా, మీకు పెళ్ళి అయింది.
ఇప్పుడు వాళ్ళు మంచోళ్ళు చెడ్డోళ్ళు అని చెప్పడానికి మనం ఎవరు?
మీ చెప్పేది వినండి అమ్మా, మీకు పెళ్ళయింది అనుకోండి, మీ భర్తని మీ మీ- కాదమ్మా, మీ భర్తని వేరే వాడు చంపేస్తాడు.
తీర్పు అనేది అక్కడ జరుగుతుంది కదా, మనం తీర్చడం తీర్పు కాదు కదా.
వాడు వాడు యేసు నమ్ముకుంటాడు, పరలోకం వెళ్తాడా? వెళ్ళడు కదా. దుర్మార్గుడు అనేవాడు దుర్మార్గుడే. యేసు నమ్ముకుంటే మంచుడు ఎట్ట అవుతాడు చెప్పండి?
అది మనం తీర్చే తీర్పు కాదు, అది వాడి తీర్పు వాడి సంఘ తీర్పు పైలోకంలో ఉంటది.
ఆ మరి అసలు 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 ఆయన అసలు నిజంగా చచ్చిపోలేదు కదమ్మా.
వాడు మంచి ఇప్పుడు ఇప్పుడు సిలువ వేసినప్పుడు సిలువ వేసినప్పుడు దొంగ అప్పటికప్పుడు క్షమాపణ పొందలేదా అన్న?
యేసు నిజంగా నిజాయితీగా చచ్చిపోలేదు కదా. మీరు ఏమి లేదమ్మా, మీ మీరు మొత్తం సువార్త ఇరవై ఆరో అధ్యాయం చూడండి, ముప్పై ఆరు నుంచి నలభై ఏడు దాకా.
పొందినట్టు బైబిల్ గ్రంథంలో ఉంది కదా.
యేసు భయపడిపోతాడు ఆయన తన మరణానికి. తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తప్పింపము అంటాడు. ప్రాణభయంతో ఏడుస్తాడు ఆయన. యేసు వారు చనిపోవడానికి ఇష్టపడ్డ ఆయన ప్రాణభయంతో మూడు సార్లు ఆయన మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తాడమ్మా, ఐదారు గంటలు. నాకు చావాలని లేదు తండ్రి, వీలైతే ఈ గిన్నె నా నుండి తప్పింపము అని, నేను ఇంత చిన్న వయసులో చావాల్సిన అవసరం ఏంటి అంటాడు ఆయన. మీరు మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం చూడండి ఒకసారి, బైబిల్ ఉందా తల్లి?
హలో చెల్లెమ్మ, హలో హలో చెల్లెమ్మ, హలో
జంప్.
మళ్ళీ.